హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 21, 2025 పలు మార్కెట్లలో ఉదయం 9:30 గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వీకోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 60 రూపాయల నుంచి 200 రూపాయలు, అక్కడక్కడ 220 రూపాయలు టాప్ రేట్ పలికాయి. 60 rupees to 200 rupees and also 220 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 60 రూపాయల నుంచి 190 రూపాయలు టాప్ రేట్ పలికింది. 60 rupees to 190 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 400, అలాగే 420 రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. 100 rupees to 400 and also 420 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 230 రూపాయలు, 230 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 240 రూపాయలు, 240 రూపీస్ టాప్ రేట్ పలికాయి. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు 160 రూపాయలు, 160 రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు 310 రూపాయలు, 310 రూపీస్. సీడ్ టొమాటో 350 రూపాయలు టాప్ రేట్ పలికాయి, 350 రూపీస్.